Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? ఇదైతే ఉపనయనం హడావిడి, ఉపనయనం వ్లాగ్ మొత్తం కూడా ఈ ఇందులో చూపిస్తున్నాను చూడండి. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుందండి. ఉపనయనం అయితే స్టార్ట్. ఉపనయనం అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి కూర్చోబెట్టారండి పీటల మీద. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ పొట్టిదైతే బాగా ఎంజాయ్ చేసింది. అందరి దగ్గరికి వెళ్ళి నీట్గా అస్సలు ఏడవకుండా ఆడుకుంది, అలా ఆడుకుంటూనే ఉంది వీడియోలో మొత్తము. వీడియో అయితే నేను ఎక్కువ కూడా షూట్ చేయలేదు, చాలా తక్కువ షూట్ చేశాను. ఇదంతా నీ ఇప్పుడు నేను చూపిస్తున్నదైతే టైము సిక్స్ థర్టీ ఆ టైంకి చూపిస్తున్నాను కాబట్టి ఇంకా అప్పుడప్పుడు జనాలు అందరూ వస్తున్నారు. మార్నింగ్ సిక్స్ ఒక్కొక్కళ్ళు అయితే రావడం మొదలుపెట్టారు. వచ్చిన వాళ్ళందరూ కూర్చుని రిలాక్స్ అవుతున్నారు, కాఫీలు టీలు అవి తాగి రిలాక్స్ అవుతున్నారు. ఈ లోపు అయితే తంతంతా జరుగుతుంది. ఇదైతే ఈ వీడియో ఎవరు షూట్ చేశారో తెలియదు కానీ చాలా స్లో మోషన్లో షూట్ చేశారండి. ఎందుకంటే నా ఫోన్ ఒక్కళ్ళ దగ్గర లేదు, చాలామంది దగ్గర ఉంది, పిల్లల దగ్గర ఉంది. ఎవరు షూట్ చేశారో తెలియదు, ఎంత స్లో మోషన్ ఎఫెక్ట్లో షూట్ చేశారంటే. కానీ బాగుంది కదా అని ఇంకా నేను ఇందులో వీడియోలో కూడా యాడ్ చేస్తాను. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మాకు మాత్రం మా వీడియోస్కి సపోర్ట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ పొట్టిదైతే టిఫిన్ తినడానికి దానికి మా ఏడిచింది, కానీ అందరూ వచ్చిన వాళ్ళందరూ దీనికి ఏవో స్నాక్స్ కొన్నారు. అవి మాత్రం తినడానికి మాత్రం ముందు ఎగేసుకుంటూ వెళ్ళిపోయింది, నాకు కావాలి నాకు కావాలంటూను. అస్సలు మాట. ఉపనయనం అంటే చాలా పెద్ద తంతండి, చాలా పనులు ఉంటుంది, చాలా టైం పడుతుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైం కూర్చోబెడితే ఉపనయనం అంతా అయ్యేసరికి ట్వెల్వ్ అయింది. ఇదంతా తంతలా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడైతే మళ్ళీ యజ్ఞోపేతం వేస్తున్నారు. ఇదే మాకు మెయిన్ అండి, యజ్ఞోపేతమే. దీంతోనే మేము మంత్రాలన్నీ కూడా స్టార్ట్ చేయడానికి ఫస్ట్ స్టెప్. ఫస్ట్ ఎవరైతే తండ్రి ఉంటారో ఆయన అయితే మంత్రం ఉపదేశిస్తారు, గాయత్రి మంత్రం. అప్పటి నుంచి గురువు పీటల మీద కూర్చున్నది అయితే ఎవరు అని అనుకుంటున్నారా? పీటల అయ్యే మా అత్త, వాళ్ళ పెద్ద అబ్బాయి, రెండో వాడైతే ఇంకా చిన్నపిల్లాడు. ఈ ఉపనయనంలో భాగంగా హోమాలు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే జీలకర్ర బెల్లము సుముహూర్తం టైము జీలకర్ర బెల్లం పెడతారు చూడండి. దీని ముందు అయితే బ్రహ్మచారి భోజనాలు అవుతాయి. అంటే ముగ్గురు బ్రహ్మచారులను కూర్చోబెట్టి వాడితో వాళ్ళతోని పిల్లాన్ని కూర్చోబెట్టి చేస్తారు, భోజనాలు చేస్తారు. దాంట్లో ఆడపడుచులు భోజనం చేస్తారు. వీడు తినగా మిగిలింది అంటే పెళ్లి కొడుకు తినగా మిగిలిన దాంట్లో ఆడపడుచులు చేస్తారు భోజనం. అంతా కూడా చాలా బాగుంటుంది. వీడియోస్ నేను మొత్తం షూట్ చేయలేదు. ఇప్పుడైతే లంచ్ టైం అయిపోయింది. లంచ్ టైంలో ఎన్ని రెసిపీస్ పెట్టారో చూడండి. మీకు ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను షార్ట్స్లో యాడ్ చేశాను, ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. ఇదైతే ఉపనయనం అయిపోయిన నెక్స్ట్ డే వ్లాగు. ఇంట్లో ఇంకా చాలామంది రిలేటివ్స్ ఉన్నారు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
అదేంటమ్మమ్మ?
వాళ్ళందరి కోసం అమ్మమ్మ అయితే ముక్కల పులుసు, పక్కనేమో ఆనపకాయకి పోపు అది వేయించుతున్నారు.
ఆ, వస్తున్నాను.
ఇదైతే బంగాళదుంప ఫ్రై. ఏంటి ఇలా ఉన్నావు, నీ మొహం చూపించు. ఏంటి ఇలా రెడీ అయ్యో? ఇలా చూడు.
ఇంటికి వెళ్దామనా? ఇలా చూడు, ఎవరు రాసారా ఆ పౌడర్ తిని? నువ్వే రాసుకున్నావా? నెక్స్ట్ అయితే ఆ రోజు అంటే ఉపనయనం నెక్స్ట్ డే కొంచెం చిన్న పని మీద బయటకు వచ్చాము. ఇదంతా రాజమండ్రి కంబాల చెరువు పార్క్ దగ్గర ఏరియా మొత్తము. ఇదైతే దేవి చౌక్. మేము చిన్న పని మీద పని పక్కన పెడితే ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. అమ్మో అసలు తట్టుకోలేకపోయాము. ఇదంతా దేవి చౌక్ ఏరియా. మేమైతే ఇప్పుడు కోటగుమ్మండవన్కి వెళ్తున్నాము. కోటగుమ్మండవన్ మొత్తం ఇదంతాను చూడండి. ఈరోజు ఇప్పుడు మేము వెళ్ళిన టైం కొంచెం మధ్యాహ్నం కాబట్టి చాలామంది ఉండే వాళ్ళు కూడా అసలు కనిపించట్లేదు ఎండ తాకిడికి. ఇప్పుడైతే మమ్మల్ని మామిడికాయ ముక్కలు చాలా టెంప్ట్ చేసాయి. అర్జెంటుగా ఆగి తీసేసుకున్నాము. అలా కట్ చేసింది ఒకటి టెన్ రూపీస్, ఉప్పు కారం పెట్టించారు. నేను ఒకటి అత్త ఒకటి తీసుకున్నాము. అత్త తినలేదు కానీ అత్త కూడా నేనే తినేసాను. చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఈ జ్యువెలరీస్ ఇవన్నీ ఇక్కడ చాలా ఉంటాయి. మేమైతే ఇక్కడ రోజ్ మిల్క్ తీసుకున్నాము. ఇంట్లో వాళ్ళకి rose milk, Rajahmundry special rose milk కదా, రోజ్ మిల్క్ అయితే తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇదంతా తీసుకున్నాక ఇక్కడ ఈ జ్యువెలరీస్ ఇవన్నీ కనిపించాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి. అక్కడైతే ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. బుట్టలు అవిని బాగున్నాయి. మొత్తం ఈ సరౌండింగ్స్ మొత్తం ఇవే ఉంటాయి. ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, రేటు కూడా తక్కువ. ఇదంతా అయితే షాపింగ్ ఏరియా. మనం షాపింగ్ చేయాలంటే ఈ టైంలో అంటే కొంచెం కష్టం, మిట్ట మధ్యాహ్నం అయితే కష్టము. చాలా ఎండ ఎక్కువగా ఉంది, చాలా నీరసం వచ్చేస్తుంది కూడా తిరగ. మాకు కావాల్సినవన్నీ తీసుకుని మేమైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇదంతా ఇదంతా కోటగుమ్మండవనే. ఇక్కడ అన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ కోటగుమ్మండవం దగ్గరే కళామందిరు, ఇప్పుడు గౌరీ కొత్తగా పెట్టారు, గౌరీ సిల్క్స్ పెట్టారు కదా కొత్తగా, అది కళామందిర్ అని. నెక్స్ట్ చూడండి మనకి శుభం గ్రాండ్, ఇవన్నీ ఇక్కడే సిఎంఆర్, ఎదురుకుండానేమో వల్లి, ఈ షాపింగ్ మాల్స్ అన్నీ చుట్టుపక్కలే అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడైతే కొంచెం ముందుకెళ్తే కంబాల చెరువు వస్తుంది. అక్కడేమో ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్, అన్ని ఫ్రూట్స్ బాగుంటాయి. ఇంటికి వచ్చాము ఇప్పుడైతే. Thank you friends for watching the video. Bye.